హాయ్ అండి, ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, బాగా యూస్ఫుల్ కావచ్చు. ఇంట్లో మన డ్రెస్సులు మనమే అడ్జస్ట్మెంట్ చేసుకొని కుట్టుకుంటా అంటాం కదా, అలాంటి వాళ్ళు కూడా బాగా యూస్ఫుల్ అవుతుంది. ఈ వీడియో అనేది చూస్తే కొంచెం హెచ్చు తక్కువ ఉండేదైతే మనమే అడ్జస్ట్మెంట్ చేసుకొని వేసుకునేయచ్చు. అంత ఈజీగా వీడియో అనేది ఉంది. ఒక తూరు చూస్తే చాలును, ఇంకొక టైలర్ దగ్గరికి తీసుకొని వెళ్ళి మీరు కుట్టించుకోరు. అంత ఈజీగా అడ్జస్ట్మెంట్ అనేది చేసేది చూపించేస్తాను. టాపు తర్వాత ప్యాంటు ఇవి రెండును చేయాలి. ఇది షర్టు తీసుకో ఉండేది, కాస్ట్లీ డ్రెస్ అనే. ఇంకా దీనికంతాను అడ్జస్ట్మెంట్ అనేది చేయాలి. ప్యాంటు తర్వాత టాప్ కూడా. ఇప్పుడు ప్యాంటు బాటమ్ అనేది కట్ చేసేస్తున్నాను. డిజైన్ వచ్చింది కదా, ఇది తీసి తర్వాత మళ్ళా సేమ్ ఎలా ఉందో అలా అతికిచ్చేయాలి. ఇలా రిపేరీ చేసుకోవాలి, అడ్జస్ట్మెంట్ చేసుకోవాలంటే వాళ్ళకి బాగా యూస్ఫుల్ అవుతుంది ఈ వీడియో అనేది. మన టాపులు మనమే అడ్జస్ట్మెంట్ చేసుకొని వేసుకునేయచ్చు. లాస్ట్ వరకు వీడియో చూడండి. బిగినర్స్ కూడా ఎవరైనా అడిగితే చేసేయవచ్చు. లైనింగ్ కూడా వచ్చింది. లైనింగ్ మెయిన్ పీస్కి జరిగిపోకుండా ఒక కుట్టు వేస్తున్నాను. వేసిన తర్వాత మార్క్ వేసుకున్నాను కదా, ఆ మార్క్ దగ్గరికి ఫోల్డ్ చేస్తున్నాను. నార్మల్ ప్యాంట్ మనం ఎలా ఫోల్డ్ చేస్తామో అలానే ఫోల్డ్ చేసేస్తున్నాను. లేస్ ఫస్ట్ ఇప్పు పెట్టుకునేయాలి. ఇప్పేసి ఫోల్డ్ అయింది కదా, ఇప్పుడు లేస్ దీని మీద కుడదాం. లాక్ కన్నా కుట్టాలి, ఫ్రీగా వదులుతా. లేసు ప్యాంట్ క్లాత్ రెండు ఫ్రీగా వదులుతా స్టిచ్ వేస్తే మనకి ఎక్కడ రింకల్స్ ముడతలు లేకన్నా నీట్గా ఫినిషింగ్ అనేది వస్తుంది. చూడండి, ఇలా అయిపోయింది. ఇంకా ఇక్కడ స్టిచ్ అనేది వేసేద్దాము. ఫస్ట్ తక్కువ ఉంటుంది కదా, కొంచెం విడత అనేది పెరిగింది, తక్కువ వచ్చింది లేసు. దీన్ని క్లోజ్ చేసేద్దాం. ఇలా ఈ మెథడ్లో క్లోజ్ చేసుకునేస్తే మనకి ప్లైన్ అనేది కనిపించదు. ఎక్కడ లేస్ ఉందో అక్కడికి రెడీ అయిపోతుంది. రెండు సైడు కాళ్ళవి అయిపోయినది, రెండు కాళ్ళ సైడ్ చూడండి, ఈ సైడ్ కూడా చేసేస్తున్నాను. ఇలా ప్యాంట్ అనేది లెంత్ తగ్గించుకొని ఉండే లేస్ని సేమ్ మెథడ్లో కుట్టేస్తున్నాను. ఇప్పుడు టాప్, టాప్కి స్లీవ్ అనేది తగ్గివ్వాలి లెంత్. ఇప్పుడు ఇక్కడ కట్ చేసేస్తున్నాను. ఇక్కడికి రెడీ కావాలి ఫోల్డింగ్ కోసము ఎక్స్ట్రా.
ఇప్పుడు ఇది ఇలా పెట్టేసి ఇది లేస్ అనేది ఇప్పేద్దాం. చూడండి, ఇలా అంటే వచ్చేస్తుంది. ఇది డమ్మీ కుట్టులాగా వేసింటారు రెడీమేడ్ దానికి. ఇలా లాగితే కుట్టు అనేది ఊడిపోతుంది. ఎక్కువ ఏమి ఇప్పాల్సిన అవసరం లేదు, ఎక్కువ ప్రాసెస్ అనేది ఉండలేదు. మనమైతే చిన్న కుట్టు మీడియం కుట్టు పెట్టి కుడతాము, ఇది లాంగ్ కుట్టు పెట్టి కుట్టింటారు, అందువలన ఈజీగా ఇప్పేయచ్చు లేస్ని కూడాను. ఇది ఫోల్డ్ చేసి ఇలా ఎడ్జ్లో అనేది కుడతా ఉన్నాను స్లీవ్కి. ఈ సైడ్ సేమ్ కుట్టేసి లేస్ కుట్టుకున్నాం. ఇక్కడ సెంటర్ షోల్డర్ లెవెల్కు ఒక మార్క్ వేసుకోవాలి. మార్క్ వేసుకొని మనము ఈ సెంటర్ చూసి లేస్కి డివైడ్ చేసి ఇక్కడ ఇంకా స్టార్ట్ చేసుకోవాలి. కట్ వర్క్ డిజైన్ ఉంది కదా, అది కొంచెం ఎక్స్ట్రా అనేది వదులుకోవాలి. చూడండి, ఎక్స్ట్రా కొంచెం అనేది వదిలేనాను. ఈ సైడ్ కూడా సేమ్ ఇంకా వేద్దాం. ఇలా వేసుకునేస్తే లాక్కన్నా వేయాలి, లేస్ కుట్టేటప్పుడు రెండు ఫ్రీగా వదులుకొని వేయాలి. చూడండి, అయిపోయింది. సేమ్ మెథడ్లో ఈ సైడ్ కూడా కుట్టేద్దాం. ఈ సైడ్ స్లీవ్కి రెండు సైడు అయిపోయింది. ఇప్పుడు ఫిట్టింగ్ అనేది చేద్దాం. మార్క్ వేసుకోన్నాను నేను. వాళ్ళకి రెండు రెండు ఇంచులు అనేది ఈ సైడ్ రెండు ఇంచులు, ఆ సైడ్ రెండు ఇంచులు తగ్గివ్వాలి. ఇక్కడ స్లీవ్కి వచ్చేసి ఐదున్నర పెట్టినాను. ఇంకా బాడీ వచ్చి మార్క్ వేసుకున్నాను వాళ్ళది చూసి మెజర్మెంట్, ఆ మార్క్ మీద స్టిచ్ అనేది వేసుకొని వచ్చేస్తున్నాను. ఇంకా పక్కలో ఇంకొక స్టిచ్ అనేది వేద్దాము. కావాలంటే వాళ్ళు ఓపెన్ చేసుకోవచ్చు ఇంకొక కుట్టును అనేది. అందుకే రెండు రెండు కుట్లు, ఈ సైడ్ రెండు ఆ సైడ్ రెండు వేసినాను. అయిపోయింది. ఇప్పుడు బాటంలో కూడా కట్ చేసేయాలి, లెంత్ అనేది తగ్గివ్వాలి. ఇప్పుడు బాటమ్ అనేది కట్ చేసి సేమ్ లేస్ ఉంది, ఆ లేస్ ఇప్పేసి తర్వాత కొంచెం పైకి అనేది వేయాలి. చూడండి, ఇలా ఫోల్డింగ్ కోసము ఒక ఇంచి వదిలేసి కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసుకొని ఇప్పుడు లైనింగ్ కూడాను కట్ చేసుకోవాలి కొంచెము. దీనికి లైనింగ్ వచ్చింది టాప్కి, అందువలన మెయిన్ పీస్ కంటే లైనింగ్ ఒక ఇంచి తక్కువ ఉండాలి కదా, అందువలన లైనింగ్ కూడా కట్ చేసేసి ఇప్పుడు ఫోల్డ్ చేసేద్దాం. లైనింగ్ ఫోల్డ్ చేసి తర్వాత మెయిన్ పీస్ ఫోల్డ్ చేసి లేస్ అనేది కుట్టుకోవాలి. లేస్ కూడా చూడండి, ఇప్పుడు ఇది ఇప్పేద్దాము. ఇలా ఇప్పుకుంటే చాలు వచ్చేస్తుంది. కొంచెం ఎడ్జ్లో అనేది ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకుంటే చాలును, అంతా స్టిచ్ రిమూవ్ అయిపోతుంది ఈజీగా. చూడండి, ఇలా లాగుతుంటే వచ్చేస్తుంది.
అయిపోయింది, నీట్గా వచ్చేస్తుంది. డ్యామేజ్ కానీ ఎక్కడ ఏమీ కాకుండా నీట్గా ఓపెన్ అయిపోయా. ఇప్పుడు ఫ్రంట్లో అనేది ఫోల్డ్ చేసి కుడదాము. ఇలా ఫోల్డ్ చేసుకునేసి కుట్టి తర్వాత లేస్ కుట్టాలి. లైనింగ్ ఆల్రెడీ ఫోల్డ్ చేసేసినాను, మెయిన్ పీస్ అనేది ఫోల్డ్ చేస్తున్నాను. లాక్కూడదు, ఫోల్డ్ చేసేటప్పుడు సాగినట్లు అవుతుంది. స్మూత్ క్లాత్ ఇది, అందువలన ఫ్రీగా వదులుకుంటా ఫోల్డ్ చేయాలి. లేసు కూడా అంతే, మెయిన్ లేసు డ్రెస్ మెటీరియల్ రెండు ఫ్రీగా వదలాలి. ఇది కట్ వర్క్ డిజైన్ కొంచెం ఎక్స్ట్రా వదిలేసి కుడుతున్నాను. స్లీవ్కి ఎలా ఎక్స్ట్రా వదిలింటున్నాం సేమ్ అదే మెథడ్లో ఎక్స్ట్రా అనేది వదిలేసి కుడతా ఉన్నాను. ఇక్కడ రఫ్ కొట్టుకోవాలి, ఈ ఎడ్జ్లో ఆ ఎడ్జ్లో రఫ్ అనేది కొట్టుకోవాలి, రఫ్ మిస్ కాకూడదు. ఇప్పుడు ఈ సైడ్లో అనేది ఇక్కడ కుట్టేద్దాం. ఇక్కడ కుట్టి స్టాప్ చేద్దాము. ఇలా కుట్టుకోవాలి. మెయిన్ ఇది లైనింగ్ ఉంటే ఈ మెథడ్లో కుట్టుకోవాలి, లేదంటే లూజ్గా అనేది వస్తుంది. లైనింగ్ చూడండి, ఇలా ఫోల్డ్ చేసేయాలి. ఫోల్డ్ చేసేసి లైనింగ్ మీద కుట్టు రాకూడదు, ఎప్పుడు లైనింగ్ మీద అనేది కుట్టు రాకూడదు, ఎందుకంటే ఈడ్చినట్లు అయిపోతుంది టాప్ అంతా. లైనింగ్ ఏమన్నా లూజ్గా ఉందంటే ఒక చోటుకు వచ్చి నిలుస్తుంది, లూజ్గా బుడ్డగా కనిపిస్తుంది, టాప్ ఫినిషింగ్ అనేది కనిపించదు. అందువలన లైనింగ్ మీద కుట్టు వేయకన్నా మెయిన్ పీస్ మీదే వేయాలి. చూడండి, ఇక్కడికి స్టాప్ చేసేస్తున్నాను. ఈ లైనింగ్ మీద కూడా రాలేదు, ఫోల్డ్ చేసుకొని కుట్టు వేసినాను. ఇప్పుడు ఈ ఎడ్జ్లో కూడా ఫోల్డ్ చేసుకొని కుట్టేద్దాం. మనం ఇలా సపరేట్గా కుట్టుకుంటే లైనింగ్ మీద వేయకన్నా మెయిన్ పీస్ మీదే కుట్టు అనేది వస్తుంది. ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుంది, ఎక్కడ కూడా లూజు ముడతలు రాదు. మనము ఆల్ట్రేషన్ ఇది చేసినాము అడ్జస్ట్మెంట్ అనేది కూడా తెలియదు, కొత్త టాప్ మాదిరే ఉంటుంది. తీసుకుంది ఎలా ఉందో అలా వచ్చేస్తుంది. మనం చూసుకొని నీట్గా ఫినిషింగ్ అనేది చేసుకోవాలి. మొత్తం ఇలా రెడీ అయిపోయింది. ఓకే ఫ్రెండ్, ఈ వీడియో యూజ్ అయింది అనుకుంటే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేషన్కి వీడియో యూజ్ అవుతుంటే వాళ్ళకి సెండ్ చేయండి. మళ్ళీ టాపు ప్యాంటు ఇలా రెడీ చేసిన దానికి మీరు ఎంత అమౌంట్ అనేది తీసుకుంటారో ఒకసారి కామెంట్ చేయండి. నేను ఎంత తీసుకున్నానో కామెంట్ చేస్తాను. ఎంత తీసుకుంటే వర్కౌట్ అవుతుందో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thank you video చూసినందుకు.